ప్రజల మధ్య విభేదాలు సృష్టించే రాజకీయ చర్యల నుంచి బయటపడేందుకు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు స్థాపన అవసరమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరోసారి నొక్కి చెప్పారు. ఇండి కూటమి నేతలు లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను కలిసి మద్రాసు హైకోర్టు న్యాయమూర్తి స్వామినాథన్ను పదవి నుంచి తొలగించాలని కోరడాన్ని పవన్ ఆక్షేపించారు. దీనికి సంబంధించిన వీడియోను ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. రాజకీయ నేతల ముసుగులో సూడో సెక్యులరిస్టులు న్యాయమూర్తులను బెదిరిస్తున్నారని ఆరోపించారు. అవినీతి ప్రవర్తన, అసమర్థత వంటి కారణాలతో జడ్జిని తొలగించవచ్చని భారత రాజ్యాంగం స్పష్టం చేస్తోందని, కానీ ఓ తీర్పును సాకుగా చూపి ఇంపీచ్మెంట్ చేయాలని కోరడం వెనుక వేరే ఉద్దేశాలు ఉన్నాయని అభిప్రాయపడ్డారు. న్యాయమూర్తులు హిందూ ధర్మానికి సంబంధించిన కేసుల్లో తీర్పు ఇవ్వడంపై నేతలు హెచ్చరిస్తున్నట్లు ఉందన్నారు. హిందూ ఆలయాలు ధర్మం, సంస్కృతికి వ్యతిరేకంగా ఉండాలని జడ్జిలపై రాజకీయంగా ఒత్తిళ్లు తెస్తున్నారని ఆరోపించారు. ఇటీవలి కాలంలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఓ ఆలయ పరిరక్షణ కేసులో వెళ్లి దేవుడికే చెప్పుకోవాలన్నప్పుడు వీరెందుకు ఫిర్యాదు చేయలేదని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. న్యాయమూర్తులు హిందూ ఆచారాలను రక్షించే తీర్పులు ఇచ్చినప్పుడు మాత్రం రాజకీయ పార్టీలు ఆయన్ని తొలగించాలని చెప్పడం రాజకీయం కాక మరేంటని ప్రశ్నించారు. శబరిమలలో శతాబ్దాలుగా ఉన్న ఆచారాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయని, కానీ ఆ జడ్జిలను ఇంపీచ్మెంట్ కోరలేదని పవన్ గుర్తు చేశారు. మన దేశంలో సూడో సెక్యులర్లు హిందూ ధర్మ వ్యతిరేక భావాలతో ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతోందని వ్యాఖ్యానించారు. హిందూ ధర్మాన్ని ఆచరించడం అనేది కూడా భారత రాజ్యాంగ రక్షణలో ఉందన్నారు. సెక్యులరిజం అంటే ఒక మతాన్ని అగౌరవపరచడం కాదని, అన్ని మతాలను సమాన గౌరవం ఇవ్వాలని అభిప్రాయపడ్డారు. హిందూ ఆచారాలను మరింత స్వతంత్రంగా నిర్వహించడం సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ద్వారానే సాధ్యమవుతుందని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.